ఒక ఆరు ఎకరాలకైతే నారుదొడ్డి అయితే వేసేసాము. నీళ్ళు తాగేటానికి వెళ్తున్నాను.
నలభై ఐదు దగ్గర నుంచి యాభై బస్తాలు ఎకరానికి వచ్చి దిగుబడి వస్తాయని చెప్పి ఇచ్చారండి.
హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే నారుదొడ్డిలో నారు నారు పోతాకైతే వచ్చాం ఫ్రెండ్స్. నేను, మా తాతయ్య, మా నాన్న. మొత్తం ఏంటి అనేది మొత్తం చూపిస్తాను. ఈరోజే కాలువ వచ్చిందనమాట. ఏంటంటే నిన్న సాయంత్రమే కాలువ వచ్చింది. అయితే కాలువ నీళ్ళన్నీ పట్టుకోవడానికి రైతులంతా చాలా ముందు ఉంటున్నారు. ఇంజినాలు పెట్టి మరీ తోడుకుంటున్నారు నీళ్ళు. మొత్తం నారుదొడ్డి ఎలా పోతాం ఏంటనేది మొత్తం మీకు మొత్తం చూపిస్తాను ఫ్రెండ్స్, తప్పక చూడండి. చూసారుగా పంట కాలువలో అయితే నీళ్ళు వచ్చేసినాయి. అదేంటంటే నిన్న సాయంత్రం వచ్చినాయి నీళ్ళు కూడా. రైతులు రైతులు నైట్ కూడా నిద్రలు మానుకుని నీళ్లు పెట్టుకోవడానికి అయితే రెడీ అయిపోయారు. ఈ చుట్టుపక్కల ఎవరు నారుదొడ్డి పోయలేదు ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మే ఫస్ట్ మేమే పోతున్నాము. చూసారుగా రాత్రి పడిన వర్షానికి అయితే మొత్తం ఎండిపోయి ఎండిపోవటం అంటే మొత్తం గెడ్ల గెడ్ల కట్టే పై పొడి పొడిగా ఉన్న మట్టి అంతా గెడ్ల సాఫీగా అయిపోయింది. చూసారుగా మొత్తం ఇప్పుడే నారుదొడ్డికి నారుదొడ్డికి విత్తనాలు కూడా తీసుకొచ్చాము ఫ్రెండ్స్. ఇవన్నీ సపరేట్గా మేము బయట కొనుక్కున్నాము. ఇవన్నీ ఇటువరకు ప్రీవియస్ అయితే మేము మా ఒడ్డునే స్టోర్ చేసుకుని మళ్ళీ నారుదొడ్డికి వాడేవాళ్ళం. బట్ ఇప్పుడైతే బయట కొనుక్కోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఆ సీడ్ మంచిదని చెప్పేసి మా తాతయ్య అలా చేశారనమాట.
సో అయితే మేమైతే పనిలో దిగేసాం ఫ్రెండ్స్. అది ఇప్పుడు నారుదొడ్డు లాగడానికి కంప కావాలి కాబట్టి మా తాతయ్య అయితే కంప నరకడానికి పక్కన చెట్లు ఉంటే ఆ కంప అయితే నరికాడు. నరికి ఇదిగో నేను చూసారుగా ఇప్పుడు కంప తాడేసి లాక్కుని ఒక ఎద్దుల బండి లాగినట్టు అలా అలా లాగుతున్నాను అనమాట. అయితే ఇప్పుడు లాగటం అయిపోయిన తర్వాత పై సీడ్ వేసాడు అనమాట మా తాతయ్య మా నాన్న కలిపి ఇద్దరు సీడ్ జల్లుతున్నారు. ఇద్దరు ఇదిగో మా నాన్న మా నాన్న కూడా ఇద్దరు నారుదొడ్లో సీడ్ అయితే జల్లుతున్నారు.
మధ్యాహ్నం ఒంటి గంట అయితే అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు దా చేసి చేసి పైన ఎండ కింద మంట మొత్తం మామూలుగా కదా రెట్టరెట్టలాడిపోయింది వ్యవహారం. ఫైనల్గా అయితే ఒక ఆరు ఎకరాలకైతే నారుదొడ్డి అయితే వేసేసాము. ఆరు ఆరు ఎకరాల కంటే ఇప్పుడు పెద్ద చెక్క వచ్చింది. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, మొత్తం నీళ్ళు అయితే ఇప్పుడే పోతున్నాయి. ఒక ఆరు ఎకరాలకైతే మొత్తం దున్నేసేసి కంపతో దున్నేసేసి విత్తనాలు కూడా జిమ్మేసాం. విత్తనాలు కూడా జిమ్మేసి మొత్తం చూసారు ఎట్టా ఉందో అంతా. ఒక ఆరు ఎకరాలకైతే ఇప్పుడే అయింది. పొద్దున్నుండి పొద్దున్నుండి అసలు అన్నం లేదు ఏమీ లేదు. ఇదిగో నాకైతే వడదెబ్బ తగిలిందేమో అనుకుని నేనైతే ముసుకేసుకున్నా. గుండు కొట్ట ఒకటి తెచ్చుకుని ముసుకేసుకున్నా. తాగడానికి నీళ్ళకి కూడా లేవు. ఇక ఈ ఇప్పుడే కాలం వచ్చింది. కాలువ నీళ్ళు తాగేయటమే, నీళ్ళు లేకపోతే కాలువ చూసారుగా, ఈ కాలువ నీళ్ళు తాగేటానికి వెళ్తున్నాను. ఇది బాటిల్లో పట్టుకుని ఇప్పుడే కాలువ నీళ్ళు బాటిల్లో పట్టుకుని చూసారుగా.
ఈ నీళ్ళే తాగేస్తాం. నీళ్ళు లేనప్పుడు ఏం చేస్తాం? ఏ నీళ్ళు ఉంటే ఆ నీళ్ళు తాగేయడమే. ఇంటికాడ ఉంటే కుండలో నీళ్ళు తాగుతాం. అబ్బో చాలా చండాలంగా ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు అయితే అయిపోయింది. ఇంకా ఇంకా ఐదు ఎకరాలకైతే ఇప్పుడు నారుదొడ్డి పోయాలి. ఇక అది ఇప్పుడు తర్వాత ఇప్పుడు ఇప్పుడు అది పోతాకి వెళ్తున్నాం. ఇప్పుడే కంప అయితే లాగేసాం. లాగేసి ఇప్పుడు మా తాత మా నాన్న అయితే ఇప్పుడు విత్తనాలు జల్లేస్తున్నారు. నేనైతే కొద్దిసేపు రెస్ట్ తీసుకుందామని ఇటు వచ్చాను ఫ్రెండ్స్. ఇక ఓకే.
కంప చూసారుగా ఫ్రెండ్స్, కంప అయితే చాలా బరువు ఉందన్నమాట. ఎందుకంటే కంప నేను ఒక్కడనే చాలాసేపు వరకు అలాగే అలా బలవంతంగా లాగాను. అసలు పదకొండు ఎకరాలకి నారుదొడ్డి కంప లాగడం అంటే అంత ఈజీ కాదు ఫ్రెండ్స్. ఎందుకంటే రైతులైతే డబ్బున్న వాళ్ళైతే ట్రాక్టర్కి కంప కంటించుకుని లాగేసుకుంటారు. అదే మాలాంటి వాళ్ళు అయితే ఇక ఇలా కంపని మేమే లాక్కుంటాం. ఒక ఎద్దులు ఎద్దు లాగినట్టు అలా తాళ్ళు కట్టుకుని మేమే లాక్కుంటాం ఫ్రెండ్స్. నేను లాగడం అయిపోయినాక నేను కాసేపు రెస్ట్ తీసుకుందామని నేనైతే ఆడ కూర్చున్నాను. మా తాతయ్య మా నాన్న అయితే విత్తనాలు జల్లేస్తున్నారు పొలంలో. ఇదిగో చూసారుగా, మొత్తం విత్తనాలు అయితే జల్లేసేసేస్తున్నారు. మొత్తం విత్తనాలు జల్లేసేసిన తర్వాత నేనైతే కాసేపు చాలా వరకు అక్కడ నుంచున్నాను. దానిపైన బరువు చాలేదని చెప్పేసి ఇంకా రెండు మూటలు వేసి మొత్తం కంప మీద కంప పెట్టి ఇద్దరు మా నాన్న నేను ఇద్దరం లాగుతున్నాం అనమాట.
ఓయ్ హలో రైతు సోదరులకి నా నమస్కారాలు. మేము ఈరోజు ఆకుమండ్లు పోతున్నామండి. పన్నెండు అరవై రెండు లక్ష్మీ సీడు మార్టేరు పరిశోధనా కేంద్రం వాళ్ళు తయారు చేసినటువంటి విత్తనం అండి. బాగా పండుతాయి. నలభై ఐదు దగ్గర నుంచి యాభై బస్తాలు ఎకరానికి వచ్చి దిగుబడి వస్తాయి అని చెప్పి ఇచ్చారండి. ఇవాళే దొడ్లు పోతున్నాం, మెట్ట దొడ్లు పోతున్నామండి. ఇంకా ఈ పక్కల ఈ చుట్టుపక్కల ఎవరు ఇంకా రైతులు దొడ్లు పోయటానికి అయితే ఇంకా రాలేదు. సరే, మేమైతే దొడ్లు పోతున్నామండి. మీరు కూడా అందరూ దొడ్లు పోసుకొని వాతావరణం అనుకూలించి రైతులందరికీ మంచిగా పంటలు రావాలని కోరుకుంటున్నామండి.
సో గాయస్ అయితే ఫైనల్గా అయితే మొత్తం అయిపోయిందనమాట. ఇక ఎలాగోలా పని అంతా కంప్లీట్ చేసుకుని ఇక ఇంటికి అయితే వెళ్తున్నాను. సో చూసారుగా పొలం నారుదొడ్డి ఎట్టా వేసామో ఏంటో మొత్తం చూసారుగా. ఇప్పుడే పంటలు అనేది మొదలెట్టాము. ఎవరన్నా రైతులు ఉంటే కనుక మీ పంటలు బాగా రావాలని, మా పంటలు కూడా బాగా పండాలని కోరుకుంటున్నాను. వీడియో ఇంతవరకు చూసినందుకు చాలా thanks friends. Video నచ్చితే తప్పక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి రైతుల గురించి సమస్యల గురించి ఏమన్నా ఇంకా నేను ఏమన్నా తప్పుగా చెప్పుంటే ప్లీజ్ ఎవరు ఏమనుకోకండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ పిన్ చేయండి, నేను ప్రతి ఒక్క దానికి రిప్లై ఇస్తాను. ఓకే thanks friends, ఇంకా బాయ్.